అమ్మ, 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 పరిగెట్టకండి.
డిడి భైరవ మేడం గారు కలెక్టర్ గారు పిలుస్తున్నారు.
విచ్చేసినటువంటి మన chief guest of the function, our honourable incharge మంత్రివర్యులు శ్రీ గుమ్మడి సంధ్యారాణి గారికి, ఈ కార్యక్రమంకి వచ్చేసినటువంటి అదర్ ప్రజాప్రతినిధులకి, ఇక్కడ వచ్చేసినటువంటి మన జీసీసీ చైర్మన్ గారికి and adjudicator from World Record Union గారికి అండ్ ఆల్ పబ్లిక్ రిప్రజెంటేటివ్స్, ముఖ్యంగా మన ఆశ్రమ్, tribal residential, EMRS, KGBV ఈ విద్యార్థులందరికీ కూడా నా మనస్ఫూర్తిగా అభినందనలు. అందరూ కూడా ఇవాళ ఒక హిస్టారిక్ అకేషన్ కోసం మీరు అందరూ కూడా ఉన్నారు. దాదాపుగా 21,000 మంది అరకు ప్రాంతంలో 108 సారి, అంటే ఒక్కొక్క రౌండ్ సూర్య నమస్కారం కూడా 12 ఆసనాస్ ఉంటాయి. సో 12 into 108 asanas. So దాదాపుగా 3,000 కంటే పైన ఉంటున్న ఆసనాలు ఒకే లొకేషన్స్లో ఉండి కంటిన్యూస్గా చేసిన ఒక వరల్డ్ రికార్డ్ ఇవాళ చేయడం జరుగుతుంది. This is the history what we are creating in the world. So this is a momentous occasion. ఈ కార్యక్రమంకి ఇది ఇవాళ నిర్ణయం తీసుకోవడం కాదు. దాదాపుగా ఒక 5 నెలల క్రితము మనతో పాటు పతంజలి శ్రీనివాస్ అనే ఒక యోగా గురు, వాళ్ళకుంటున్న టీం మెంబర్స్తో ఈ ఐటీడీఏ ప్రాంతంలో ఉంటున్న ప్రతి ఒక్క హాస్టల్స్లో పొద్దున 4 గంటలకి పిల్లల్ని లేచి వాళ్ళందరికీ మంచి నీళ్ళు అంటే వేడి నీళ్ళు ఇచ్చేసి అందరినీ తయారు చేసిన తర్వాత ఈ సూర్య నమస్కారాలు కంటిన్యూస్గా చేపించిన ఒక పద్ధతిలో ఇవాళ after 5 months of training ఈ పిల్లలందరూ కూడా ఈ స్థితికి రావడం జరిగింది. ఇది it's not just about doing a number of asanas. ఇది చేసిన తర్వాత పిల్లలందరూ కూడా వాళ్ళకుంటున్న కాన్ఫిడెన్స్, వాళ్ళకుంటున్న సెల్ఫ్ రిలయన్స్, సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అన్నీ కూడా చాలా విపరీతంగా పెరిగింది. పిల్లలతో మాట్లాడుతున్నప్పుడు వాళ్ళకుంటున్న ప్రోత్సాహం మనకి కనపడుతుంది. వాళ్ళ ఇన్వాల్వ్మెంట్, వాళ్ళ క్లాస్ రూమ్స్లో ఈ అకాడమిక్ ఇన్వాల్వ్మెంట్స్ కానీ స్పోర్ట్స్ ఇన్వాల్వ్మెంట్స్ కానీ చాలా పెరిగింది. పిల్లలకి హెల్త్ బెనిఫిట్స్ చూస్తే I mean ఒక సంవత్సరంలో నాలుగైదు సారి వాళ్ళు హాస్పిటల్లో అడ్మిట్ అయిన పిల్లలందరూ కూడా ఇవాళ చాలా హెల్తీగా వాళ్ళు ఈ క్లాసెస్ అటెండ్ చేస్తున్నారు. సో ఇట్లాంటి మంచి బెనిఫిట్స్ ఉంటున్న ఒక I mean నేపథ్యంలో ఈ కార్యక్రమం ఇంకా ముందుకు తీసుకెళ్ళాలని ఒక I mean ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేయడం జరుగుతుంది. ఇవాళ వచ్చిన పిల్లలందరూ కూడా నా మనస్ఫూర్తిగా అభినందనలు. అండ్ మీ అందరికీ కూడా మరొకసారి ఆల్ the best చెప్పుకొని ధన్యవాదాలు తెలియజేసుకుంటాను. Thank you.
మరో వచ్చింది వెనక్కి. Camera 5, camera 5, camera వచ్చింది.
మూర్తి గారు.
Sorry, Araku Valley Open School teachers. నిజంగా 60 VIP Vellangi Srikar గారు. డాక్టర్స్ కూడా
డిడి డైరెక్టర్ మేడం గారు కలెక్టర్ గారు పిలుస్తున్నారు.